Hi everyone, welcome back to our channel Adithya styles. చాలా రోజులు అవుతుందండి వీడియోస్ పెట్టక. సో ఇప్పుడైతే మీకు ఒక అప్డేట్ ఇద్దామని అయితే video ఎడిట్ చేశాను. సో ఇదైతే మా హోమ్ అప్డేట్ అండి. ఇస్తా ఇస్తా అంటూనే ఉన్నా, ఇవ్వట్లేదు. ఇది ఒకరోజు video కాదండి, ఒక 15 డేస్ video gather చేసి ఒకే video రూపంలో మీకు చూపిస్తున్నాను. అంటే ఈక్వల్ ల్యాండ్ ఉన్నప్పటి నుండి మనకు slap ఏరియా వరకు ఎలా వర్క్ జరిగిందో చూపిద్దామని video చేశాను. మళ్ళీ కొత్తగా మెజర్మెంట్స్ పిల్లర్స్కి అయితే తీసుకుంటున్నారు. అంటే ఏదైనా ఇప్పుడు తీసుకొని కరెక్ట్గా ఉండాలి కదా. సో under ground pillers తీస్తారు కదా. సో మట్టి తీద్దామని స్టార్ట్ చేసేసరికి మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మాకు చాలా బంకమట్టి వెళ్ళిందండి. ఒక 10 ఫీట్స్ అయితే under ground pillar తీస్తారు కదా, ఇంకెక్కువనే మట్టి తీయించాల్సి వచ్చింది. అది తీపివ్వడం, వేరే ప్లేస్లో పోపివ్వడం, మళ్ళీ మంచి మట్టి తెప్పివ్వడం, ఇదైతే ఎక్కువ ఖర్చు అయిపోయింది అనమాట. సో under ground pillers అయితే స్టార్ట్ చేశారు కదా. మనకి ఇంతవరకు ఇంత మట్టుకైతే పిల్లర్స్ అల్లేసారండి ఐరన్తో. కింద ఒక ప్లేట్ టైప్ అల్లేసి పెట్టి ఇవైతే అందులో కూర్చుండబెట్టేశారు. మనకి చూడండి మట్టి అడుగు భాగం మట్టి అంటే ఆ మొరం టైప్ ఉంటుందో చూడండి, గట్టి మట్టి. అది వచ్చేంత వరదాకా మనం తీస్తామనుకోండి, బేస్ బాగుంటే ఇల్లు బాగుంటుంది కదా. సో అందుకే ఇక్కడ ఎట్లాంటి మనం ఏ సరిపోతుంది అని మాత్రం అలా ఎక్స్క్యూజ్గా వదిలేయద్దండి. సో ఖచ్చితంగా మనం మంచిగా చూసుకుంటూ చేసుకోవాలండి వర్క్. మేమైతే మేస్త్రికి ఇచ్చేసామండి, అంటే ఫీట్ల వైజ్ లెక్క చేసేసుకొని ఇచ్చేసాం. మాకు కొద్దిగా చూసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనేసి. సో మా సార్ అయితే ఆఫీస్కి వెళ్తూ ఉంటారు కాబట్టి రెగ్యులర్గా మనం వర్క్ నడిపించేటప్పుడు చూసుకోవాలి, ఐటమ్ వచ్చేటప్పుడు చూసుకోవాలి. మనకి చాలా పనులు ఉంటాయండి, అసలు మాటలో చెప్పలేము. ఇల్లు అంటే చాలా అంటే చాలా మంది ఉండాల్సిందే ఇల్లు కట్టేటప్పుడు. ఇక్కడ చూడండి, ఒక మినిమం ఒక 20 మెంబర్స్ వర్క్ చేస్తున్నారు. ఈ జెంట్స్ వచ్చేసి మొత్తం అంటే ఈ ఐరన్ అంతా అల్లడం, వాటిని కూర్చోబెట్టడం, సలాకల పరంగా పిల్లర్స్ పరంగా ఆ సలాకలతో వర్క్ అంతా చేసుకుంటున్నారు. వీళ్ళు వచ్చేసి ఒక 8 మెంబర్స్ అట్లా ఉన్నారు. ఇక లేడీస్ వచ్చేసి మనకి ఈ మిషన్ దగ్గర ఉంటారండి. ఇటు వర్క్ అంటే మిషన్ దగ్గర ఇటు సైడ్ తెస్తూ పోస్తున్నారు చూడండి. వీళ్ళకు 6 మెంబర్స్ అలా ఉన్నారన్నమాట. అవతల సైడు మనకి ఇప్పుడు సిమెంట్, కాంక్రీట్, ఇసుక ఇవన్నీ వేయడానికి ఒక 3 మెంబర్స్ ఉంటారండి. ఈ ఒక ఆపరేటర్ ఉంటారు మిషన్కి. సో ఇలా ఇంతమంది కష్టపడాలండి. ఒక ఇల్లు కట్టాలంటే ఇంతమంది కాదండి, ఇంతకంటే ఇంకా చాలామంది కష్టపడాలి. సో ఈ రోజు జరిగిన వర్క్లో ఇంతమంది అయితే వర్క్ చేస్తున్నారన్నమాట. మాకు వచ్చేసి సిమెంట్ బ్యాగ్ ఒకటి వేసారు కదండి. ఇప్పుడైతే ఒక 10 కాంక్రీట్ వేసారు, ఒక 9 ఇసుక అలా వేసారు. ఇంచుమించు 10, 11 ఆ మధ్యలో వేశారండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క 30 అలా ఇలా అయిపోయింది. బట్ కాకపోతే ఫుల్ సాటిస్ఫాక్టరీగా చేశారు వర్క్ అయితే. వర్క్ విషయంలోనైతే ఏం ప్రాబ్లం ఏం లేదండి. మనం కట్టుకుంటే ఎలా చేశాడో అలానే మనం సెలెక్ట్ చేసుకున్న ఐటెం పెట్టి కట్టారన్నమాట. సో ఇల్లు అయితే మాకు నచ్చింది. బట్ మనకి క్వాలిటీ వైజ్ కూడా బెస్ట్, నాకైతే మంచిగా అనిపించింది. అంటే ఒక రూపాయి మన చేతి నుండి ఖర్చు అవుతుంది మనం వేరే వాళ్ళకి ఇస్తే. బట్ కాకపోతే ఏంటంటే మనకు వీలు కానప్పుడు ఏం చేయలేం కదా. సో మనం క్వాలిటీ వైజ్ చూసుకోవాలి మెయిన్గా, ఇల్లు కదా. సో అది చెప్తున్నానండి. ఇప్పుడు చూడండి ఇటు సైడు వీళ్ళంతా ఆపరేట్ చేస్తూ అటు ఐటమ్ ఇస్తున్నారు కదండి, సిమెంట్ కాంక్రీట్. సో ఆ మాల్ అనేది తీసుకోవడానికి ఒక 6 మెంబర్స్ ఉన్నారు రెడీగా. వాళ్ళు తెస్తూ ఇక్కడ పోస్తున్నారు. మనకి మధ్యలో వాళ్ళకి రావడానికి అలాంటి నిచ్చెన లాంటి టైపు వేసి వాళ్ళు ఆడ నలుచుకుంటూ వస్తే అందులో వేసేస్తున్నారు. సో ఇలానైతే అండర్ గ్రౌండ్ pillers అయితే కంప్లీట్ అయిపోయాయండి. చాలా ఇబ్బందేనండి నాకు అనిపించింది. అసలు దగ్గరుండి చూస్తేనే ఏదైనా తెలుస్తుందండి. సో వర్క్ చూసుకోవడానికి అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని కదా. సో అప్పుడు గ్యాదర్ చేసిన వీడియోను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. మాకు అందుబాటులో ఉంటుందండి. మేము కట్టుకునే ఇల్లు, మేము రెంట్ ఉన్నాయి, ఇల్లు వెనకాలే. సో పైనుండి చూసుకున్నా కనిపిస్తుంది. ఇది పైనుండి తీసిన video అన్నమాట. సో మనకి వచ్చేసి 12 pillers వచ్చాయండి. నిలువులో 4, అడ్డంలో 3. మాకు ఇంకా ఎదురైన ప్రాబ్లం ఏంటంటే ఫ్రంట్ సైడ్ ఉన్న పిల్లర్స్లో వాటర్ వచ్చాయండి. 10 ఫీట్స్లో వాటర్ వస్తే మళ్ళీ మోటార్ పెట్టి తీపించాం. అది కూడా ప్రాబ్లమే అయింది. ఇప్పుడైతే మనకి సెప్టిక్ ట్యాంక్, వాటర్ ట్యాంక్ కూడా రెడీ చేసేసారు. ఇప్పుడు వచ్చేసి ల్యాండ్ అనేది ఈక్వల్ చేశారండి. అంటే అడ్డం భీములు, అండర్ ground pillers అయిపోయాక మంచి క్వాలిటీ మట్టి తీసుకొచ్చి పోసి ఈ లెవెల్ రోడ్డుకి ఈక్వల్ లెవెల్ చేశారండి. ఇక్కడ నుండి మనకి pillers అనేది స్టార్ట్ అవుతుంది. సో భూమి ఈక్వల్ ఇప్పుడండి. ఇప్పటి నుండి వర్క్ మళ్ళీ స్టార్ట్ అయ్యేది ఆ విధంగా. సో మళ్ళీ pillers అల్లడం స్టార్ట్ చేశారు. అడ్డం భీములు కూడా అల్లేశారు. వాటిని సెట్ చేసి పెట్టుకున్నారు. బాక్సులు కూడా కొట్టేసుకుని అందులో సిమెంట్ ఫిల్ చేస్తున్నారు. ఇప్పుడు ఐరన్ చూడండి, ఇలా దగ్గర మిషన్ అందుబాటులో పెట్టుకుంటే ఈజీ అయిపోతుంది వాళ్ళకు కూడా పని. సో అడ్డం భీములు అయిపోయే బాక్సులు ఇప్పేశారు. మనకి పైన మళ్ళీ ఒక 2 ఇటుకలతో కట్టేస్తారు. ఎందుకంటే మనకి మట్టి లెవెల్ రావాలి కదా. సో కట్టారు. మనం హైట్ అనేది ఇప్పుడే ఏదైనా మనం ముందుగానే సెట్ చేసుకోవాలి ఎంత హైట్లో ఇల్లు అనేది. సో మేమైతే ఈ హైట్ సరిపోతుంది అనేసి ఓకే చేసాం. మట్టి కూడా తెప్పించి ఇప్పుడు ఈక్వల్ చేసేసారు. ఇప్పుడు స్టెప్స్కి స్టార్ట్ చేస్తున్నారండి, ఫ్రంట్ సైడ్ స్టెప్స్కి. సో మనకి ఏంటంటే బాక్సులు కూడా కొట్టడం స్టార్ట్ చేశారు. మళ్ళీ ఇంకా ఇక్కడ ఏంటంటే బాక్సులు కొట్టేటప్పటికంటే ముందు ఇక్కడ కొద్దిగా కచ్చపచ్చగా అంటారు కదా, రఫ్ అండ్ టఫ్గా సిమెంట్ కూడా వేసారండి. ఎందుకంటే వాటర్ అనేది అంత చిల్లి మట్టి అటు ఇటు పోతుంది అనేసి మనకి ఆ ప్లేస్ మొత్తం సిమెంట్తో ఫిల్ చేసేసి ఇప్పుడు మళ్ళీ మట్టి చుట్టుకు తెప్పించేసారు. ఇప్పుడు slab కి అయితే బాక్సులు కొట్టడం స్టార్ట్ చేశారండి. కంప్లీట్ ఫ్రంట్ సైడ్ మెట్లు అయిపోయాయండి చూడండి మీరు. అవి ఉంటే వాళ్ళకి ఈజీగా వర్క్ అయిపోతుంది అన్నమాట. సో అడ్డం భీములు, పొడుగు భీములు పైన ఇవి కూడా బాక్సులు కొట్టేసుకొని మొత్తం ఫిల్ చేస్తారు. ఐరన్ ప్లేట్లేనండి అన్నీ. ఒకప్పుడు చెక్కవి చేసేవారండి, ఇప్పుడు మొత్తం ఐరన్ ప్లేట్స్తో చేసేసుకుంటున్నారు. ఎందుకంటే జనరేషన్ అప్డేట్ అయినా కొద్దీ అసలు ప్రతి దానికి మిషన్స్తో చేసేసుకుంటున్నారండి. పెద్దగా అంటే వర్కర్స్ లేకుండా చేసుకునే విధంగా అప్డేట్ కూడా వచ్చింది. ఒక్కొక్కటి నేను చూపిస్తూ ఉంటాను మీకు. సో చూడండి, ఇప్పుడైతే స్టిక్కర్స్ కూడా వేయడం అయిపోయింది మంచిగా. ఎందుకంటే ఎక్కడ గ్యాప్స్ రాకుండా ఉండడానికి ఆ స్టిక్కర్ వేసి పైన మొత్తం అల్లేస్తారండి జాలీలాగా మళ్ళీ ఐరన్తో మనకి. ఎందుకంటే slab అనేది మంచిగా ఉండాలి కదా. సో మళ్ళీ పైన మొత్తం ఐరన్తో అల్లేసి ఇప్పుడు మనకి పేడ కానీ ఆయిల్ కానివ్వండి పూస్తారు, అంటే లీకేజ్ ప్రాబ్లం రాకుండా slab వేసేటప్పుడు. సో ఇలానైతే కంప్లీట్ చేశారండి. slab video next వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Please subscribe.